So hi friends, welcome to Mana telugu gaming vlogs. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి. మనకి జర్కాట to బండాంగ్ కిరాయి అయితే దొరికింది బస్సు, మనది కొత్త బస్సు ఎలా ఉందో చూడండి. సిక్స్ టైర్ బ్లూ కలరు. ఇక్కడ కారోడు రాంగ్ రూట్ వచ్చేసి గుద్దేసిండు చూడండి. ఎట్లా అంటే మరి దారుణంగా గుద్దేసిండు. లోపల ప్యాసింజర్స్ ఉన్నారు. చాలా అంటే చాలా దారుణంగా గుద్దేసిండు. ఇప్పుడు ఎవరిని ఏమైనా ఏమైనా చదవట్లేదు. ఇక సపరేట్గా వెళ్ళిపోతున్నాం. ఆయన ఏమనలే, కారు నేనని ఇక సపరేట్గా వెళ్ళిపోతున్నాం. కొత్త బస్సు యాక్సిడెంట్ చాలా బాధాకరమైన విషయం. కొత్త బస్సు యాక్సిడెంట్ ఏంటంటే ఇక అది చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే కొత్త బస్సు కదా, ఫస్ట్ ట్రిప్. మళ్ళీ మన బస్ బస్సు మాత్రం చాలా మంచిగా ఉంది, మంచిగా నడుస్తుంది స్మూత్గా. మంచిగా స్మూత్ వెళ్తుంది. వెనక హారన్ కొట్టిండు, అందుకని ఆపేసిన. ఎందుకురా అని, ఎందుకురా హారన్ కొట్టిండని ఆపేస్తే అది అట్టిగానే మన బండి కోసం కాదు, వేరే బండి కోసం హారన్ కొట్టిండు, అందుకని ఆపేసిన. వెళ్ళిపోతున్నాం. ఇంకా టర్నింగ్ తిరిగిన లెఫ్ట్ సైడ్ రెడ్ లైట్ పడ్డది, అందుకని గ్రీన్ లైట్ పడ్డది, వెళ్ళిపోదాం. ముంగడ ఒకటి కూడా సిగ్నల్ ఉంటుంది, ఇక్కడ కూడా గ్రీన్ లైట్ పడ్డది.
ముంగడ కూడా ఒకటి బస్సు పోతుంది. ఈ బస్సు ఎక్కడికో తెలియదు. అటు టూ వే, ఇటు టూ వే, ఫోర్ వే మొత్తం. ఆ కార్ అయినా రాంగ్ రూట్లో వచ్చేసి మన లారీని అయితే గుద్దిండు. సారీ, మన లారీ అంటున్నా, మన లారీ ఏమో ట్రిప్కి వెళ్ళింది. నాకేమో లారీ లారీ అని వస్తుంది. మన బస్సును గుద్దిండు. నెక్స్ట్ వీడియోలో మన లారీని పట్టుకుని వస్తుంది. లారీ బండంగా వెళ్ళింది. లారీ కూడా మనకు కలుస్తుంది కావచ్చు. ఇక్కడ సిగ్నల్ పడింది. ఇప్పుడు మళ్ళీ గ్రీన్ లైట్ పడ్డది. వెళ్ళిపోతున్నాం. ఒకవేళ మనకు కలిస్తే చూపిస్తా నెక్స్ట్ వీడియోలో. ఇట్లా నెక్స్ట్ వీడియోలో లారీతోటే ప్లానింగ్ చేస్తున్నాం. ఇట్లనే నా కోసం అయితే మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends, okay, love you all.